ఫ్రెండ్స్, కాంపిటేటివ్లో A is to B is equal to 5:15, B is to C is equal to 5:8, C is to D is equal to 4:5 ఇచ్చి A is to B is to C is to D is equal to ఎంత అని అడిగినప్పుడు మనం సింపుల్ మెథడ్లో ఎలా చేయాలో ఇప్పుడు చూస్తున్నాం. Friends, A is to B is to C is to D ఇలా రాసుకొని ఏ is to be ఎంత ఉంది మనకు? 8:15 కాబట్టి 8:15. B is to C ఎంత ఉంది? 5:8 కాబట్టి 5:8. మరియు సి is to D ఎంత ఉంది మనకు? 4:5 కాబట్టి 4:5. ఇలా రాసుకొని ఈ గ్యాపు, ఈ గ్యాపు మరియు ఇక్కడ ఒక గ్యాపు, మరి ఇక్కడ ఒక గ్యాపు, ఇక్కడ రెండు గ్యాపులు వస్తాయి. ఈ 15 ఉంది కాబట్టి ఇటువైపు 15 రాసుకోవాలి, 15 15. ఈ 5 ఉంది కాబట్టి ఇటువైపు 5 రాసుకోవాలి, 8 ఉంది కాబట్టి ఇటువైపు 8 రాసుకోవాలి, ఇటువైపు 4 ఉంది కాబట్టి 4 4. ఇలా ఫిల్ చేసి ఈ మూడింటిని ఇంటూ చేయాలి. ఈ దాన్ని ఇంటూ, ఈ దాన్ని ఇంటూ. 8 ఐదుల 40, 4 నాలుగుల 16 అంటే 160. మరియు ఈ రెండింటిని ఇంటూ చేయాలి, ఈ రెండింటిని మొత్తం ఈ వరుసలో ఇంటూ చేయాలి. 15 ఐదులు 75 ఇంటూ 4, 75 ఇంటూ 4 అంటే 300. మరి ఈ మూడింటిని ఇంటూ చేయాలి. 15 15 ఎందులు 120, 120 ఇంటూ 4, 12 నల్ల 48 కాబట్టి 480. మరియు ఈ మూడింటిని ఇంటూ చేయాలి. 15 15 ఎందులు 120, 120 ఇంటూ 5 అంటే 60 కాబట్టి 600. ఇలా రాసుకోవాలి. కామన్గా ఉన్నదాన్ని తీసేయాలి. 0 0 0 0. స్మాల్గా రాసుకోవాలి కాబట్టి ఇది ఏమైనా కొట్టివేయబడుతుందో చూడాలి. అన్నింటిలో 2 ఎనిమిదిల, 2 పదిహేనుల, 2 2 రెంట్ల మరియు 2 నాలుగుల ఇష్టు 2 మూడుల. ఇది ఫైనల్ ఆన్సర్. ఇలా సింపుల్ మెథడ్లో మనం చేయడానికి వీలుగా ఉంటుంది friends. Okay friends, thank you.